అందరూ బాగున్నారా? క్షేమంగా ఉన్నారు కదా? మీ పిల్లలు బాగున్నారా? మీ కుటుంబాలు బాగున్నాయా? మీరందరూ కూడా రాత్రికాలము దేవుడు మీకు మంచి నిద్ర విశ్రాంతి దయచేసి నెమ్మదిగా పండుకొని ఉదయాన్నే లేచి దేవుని వాగ్దానం కనిపెట్టి తద్వారా దేవుని ద్వారా మీరు మెండైన దీవెనలు పొందుకొని మీ కుటుంబాలు ఆనందము సంతోషంతో నింపాలని నేను ప్రతిరోజు మీ గురించి ప్రార్థన చేస్తున్నాను. మీరు కూడా సంఘంలో మన సంఘ బిడ్డలు కదా, సంఘ బిడ్డలు ఒకరినొకరు ప్రార్థన చేసే అనుభవం మీరు ఉన్నట్టు మీరు కలిగి ఉన్నట్టయితే దేవుని యొక్క దేవుని ద్వారా ప్రభువైన యేసుక్రీస్తు వారు మీ జీవితాల్లో స్పష్టమైన కార్యాలు చేసి మీ జీవితాల్లో ఆనందము సంతోషంతో నింపుతారు. అందరూ కూడా మనం ప్రతిరోజు కూడా ఒక వాగ్దానం ధ్యానం చేస్తున్నాం కదా. ఒక్కరితో ప్రారంభించిన రత్నం గాస్పెల్ మినిస్ట్రీ పరిచయాన్ని ఈరోజు దేవుడు అనేక మందికి దీవెనకరంగా వాడుకుంటున్న విధానం బట్టి నేను ప్రభు నామమున స్తుతిస్తున్నాను, కనపస్తున్నాను. మీ పేరు రిక్వెస్ట్లు మీ లైవ్ చాట్లో ఏమైనా ఉన్నట్టు పంపించండి. మీ గురించి ప్రార్థన చేయటానికి మా సంఘ యోగులు ఉన్న సంఘ యోధులు ఉన్నారు కాబట్టి మీరు మీ రిక్వెస్ట్లు అంతా కూడా మీరు లైవ్ చాట్లో మీరు పోస్ట్ చేయండి. తద్వారా ప్రతి ఒక్కరి ఈ సమస్య నుంచి దేవుడు మనకు విడుదల దయచేస్తాడు. కాబట్టి ప్రార్థన జీవితం మరొకండి. తద్వారా ప్రభువులో మీరు ఇంకా కొనసాగే భాగ్యం మీ అందరికి కలగాలని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. ఈరోజు దేవుడు తన పరిశుద్ధ గ్రంథంలోంచి మనకు అనుగ్రహించిన వాగ్దానం గురించి మీరు ఎదురు చూస్తారు కదా. గ్రంథాలు తెరవండి. ఈరోజు దేవుని వాగ్దానముగా యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయము ఒకటో అధ్యాయం నలభై మూడు ఒకటి, బుక్ ఆఫ్ ఐజియా నలభై మూడు ఒకటి. ఇశ్రాయేలు, నేను నిర్మించిన వాడును నిర్మించిన వాడు ఇలాగ సెలవిచ్చున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. ప్రేసిలాడ్. దేవుడు ఈ మాటను దీవించిన కాక. యెషయా గ్రంథంలో మనకి అనేకమైన వాగ్దానాలు దేవుడు తన బిడ్డలకి పొందుపరిచాడు. యెషయా గ్రంథం అంటే ఇది ఒక ప్రవచన గ్రంథము. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి గురించి అనేకమైన వాగ్దానాలు యెషయా గ్రంథము, యిర్మీయా గ్రంథము ఎక్కువ దాదాపు పాత నిబంధన గ్రంథంలో ఎక్కువ వాగ్దానాలు ప్రభువైన యేసుక్రీస్తు గురించి యెషయా గ్రంథం, యిర్మీయా గ్రంథంలో ఎక్కువ రాయబడినాయి. మలాకి గ్రంథం అన్నిటి కూడా ప్రభువైన యేసుక్రీస్తు రాయబడిన ప్రవచనం అనేవి ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా మనం నెరవేర్చడానికి మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారని మీరు గమనించాలి. ఇక్కడ చదవని వాక్యంలో ప్రభు నాలుగు మాటలు మాట్లాడతాడు. మీరు భయపడకమంటే ఏంటి? Fear not, don't fear my dear brothers and sister. ఎందుకు నువ్వు భయపడతా ఉన్నావు? నీవు నీవు నీ నీ జీవితాన్ని ప్రభు చేతిలో పెట్టినప్పుడు you should not be afraid. నువ్వు భయపడద్దు. ఎందుకు? దేవుడు నీకు తోడుగా ఉంటాడు కాబట్టి. Number one, you should not fear. Number two, God is redeemer. మన దేవుడు ఎవరు? మన దేవుడు విమోచకుడు. Praise Lord. ఏ విమోచన అంటే అన్ని సమస్యల నుంచి దేవుడు విమోచన కలుగు చేస్తాడని my God is redeemer అని యోబు సాక్ష్యం చెప్పాడు. My God is redeemer, నా విమోచకుడు సజీవుడు. ఇప్పుడు నువ్వు చెప్పే సాక్ష్యం, నా విమోచకుడు, నేను నమ్ముకున్న నా యేసయ్య ఆయన సజీవుడు, ఆయనకు మరణం లేదు, మరణాన్ని తిరిగి జయించాడని చెప్పేసి నువ్వు సాక్ష్యం చెప్పాలి. కాబట్టి fear not, my God is redeemer, విమోచకుడు. అలాగే I call you by your name. దేవుడు ఎప్పుడు నీ పేరు పెట్టి పిలుస్తాడంట. నీ దేవుడి నీ పేరు తెలుసా? ఎందుకు తెలుసు దేవుడికి? తెలుసా? మనకు చాలా అనుకుంటూ ఉండొచ్చు, అసలు నా పేరు దేవుడు తెలుసా అని అందరిని అడుగుతూ ఉంటారు. My dear brothers and sisters, తల్లి గర్భమున రూపింపక మునిపే దేవుడు నిన్ను పేరు పెట్టి పిలుస్తున్నాడు. ప్రేసలాడు. ఎందుకంటే నువ్వు పిండంలోకి రాకముందే దేవుడు నేను దేవుడు నిన్ను పేరు పెట్టి పిలిచాడు. ఎందుకంటే దేవుడు మనందరి పట్ల ఒక ప్రణాళిక, ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు కాబట్టి దేవుడు మనల్ని పేరు పెట్టి పిలుస్తాడంట. Praise Lord. I will call you by name అంటారు. ఈ లైవ్లో ఎంతమంది అయితే దేవుని వాగ్దానం మీ ప్రతి ఒక్క బిడ్డను కూడా దేవుడు ఈరోజు మిమ్మల్ని పేరు పెట్టి పిలిచే దినం ఈరోజు ఆసన్నమైంది. Praise Lord. కాబట్టి పేరు పెట్టిన పేరును ఆశపడుతున్నావా? దేవుడు నిన్ను పేరు పెట్టి పిలిచి ఎప్పుడు పిలిపిస్తా అంటే నువ్వు దేవుణ్ణి సొత్తుగా చేసుకోవాలంట. You are mine అంటాడు దేవుడు. ఏమంటే నా సొత్తు అంటున్నాడు. ఎవరి సొత్తు మీరు? ఎవరి సొత్తు? మీ పిల్లలు మీ సొత్తు, రైట్. కానీ మనందరం ఎవరి సొత్తు అంటే మనందరం దేవుని సొత్తు. ఎందుకంటే దేవుడు మన, దాని అర్థం ఏంటంటే you are mine అంటే దేవుడు తన స్వరక్తం ఇచ్చి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కల్వరి శిలువలో మన పాపముల గురించి ఆయన పాప పరిహార్థ బలి అయ్యి రక్తాన్ని చిందించి ఆయన రక్తంతో మన స్వరక్తం ఇచ్చి మనల్ని కొనుక్కున్నాడు. ఇప్పుడు నీ దే నువ్వు ఎవరి సొత్తు దేని పెట్టారా? నేనైతే చెప్తాను సాక్ష్యం, నేను నా సొత్తు, నాకు ఇచ్చినవన్నీ కూడా నా ప్రభు సొత్తు, నేను అన్నీ కలిగి ఉన్న ప్రతి ఒక్కరు కూడా నా ప్రభు సొత్తు. ప్రేస్లా. నువ్వు ఎప్పుడు ఆ సాక్ష్యం చెప్పేవా? నువ్వు దేవుని సొత్తుగా నువ్వు చేసుకున్నట్టయితే you will be blessed. నువ్వు దేవుని ద్వారా నువ్వు దీవెనలు పొందుకుంటావు. కాబట్టి ఒక ఇన్సిడెంట్, ఒక మ్యారేజ్ ఫంక్షన్ కొంతమంది ఫ్రెండ్స్ వెళ్ళారంట. అందులో పది మంది ఫ్రెండ్స్ వెళ్ళినప్పుడు అందరూ ఏం చేస్తున్నారు మ్యారేజ్, ఒక ఉదాహరణ చెప్తాను వినండి కొంచెం. ఆ ఉదాహరణ చెప్పినప్పుడు అందరూ పేకాట ఆడుతున్నారంట. పేకాట ఆడుతున్న పది మందిలో ఆడుతున్నప్పుడు ఒక ఒక రక్షణ పొందుకుని బిడ్డను అడిగారంట, ఎందుకని నువ్వు అలా చూస్తున్నావు, వచ్చి మాతో పాటు పేకాట ఆడమంటే ఆడమన్నప్పుడు అతను అన్నాడంట, అయ్యే నేను పేకాట నీ చేతులు నావిగా ఉన్నాడు. అదేంటే నీ చేతులు నీవేగా అంటున్నా అన్నారంట. తర్వాత ఏమన్నా అంట, నువ్వు చూస్తున్నావు కదా, వచ్చి చూడొచ్చు కదా, కనీసం మాతో పాటు చూడొచ్చు అంటే, అయ్యా ఈ కళ్ళు కూడా నావి కాదన్నా అంట. అందరూ ఆశ్చర్యం, ఎందుకు ఇలా మాట్లాడుతున్నాను? ఎందుకని నువ్వు ఎప్పుడైతే నువ్వు దేవుని సొత్తుగా నువ్వు ఉన్నావో, నువ్వు చూసే కన్నులు, నువ్వు చేసే పనులు, చేసే చేతులు, నడిచే కాళ్ళు సమస్తం కూడా ప్రభు సొత్తు. ప్రేసలాడు. ఎందుకంటే దేవుడు ఎందుకంటే తన స్వరక్తం ఇచ్చి దేవుడు నిన్ను కోరుకున్నాడు కాబట్టి నువ్వు నీ దేహం పరిశుద్ధాత్మ ఆయన ఎప్పుడైతే నువ్వు దేవుడు తన సొత్తుగా అని మనం చేసుకున్నాడు కాబట్టి ఎవరైతే దేవుని సొత్తుగా చేసుకొని జీవించే బిడ్డలకి దేవుడు అంటే నీ హృదయాన్ని ఎలా ఉంచుకోవాలంటే పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోవాలంటే నీ హృదయాన్ని ఎలా ఉంచుకోవాలా? పరిశుద్ధంగా ఉంచుకోవాలా. ప్రేసిలాడు పరిశుద్ధంగా ఉంటేనే ప్రభు మీతే ఉంటాడు. కాబట్టి ఈరోజు నువ్వు చూస్తున్న కళ్ళు, అలాగే నువ్వు నువ్వు చేస్తున్న పనులు, చేతులు, కాళ్ళు, నీ హృదయం కూడా దేవుని సొత్తుగా చేసుకున్నాడు. కాబట్టి ఇవన్నీ కూడా పరిశుద్ధాత్మ ఆలయం. కాబట్టి నీ హృదయం ఎలా ఉంచుకోవాలి? నీ హృదయాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవాలి. ప్రేసిలాడు అంటే మనం చూసే కళ్ళుతో కూడా దేవుడు మనం అపరిశుద్ధంగా ఉంచుకోకూడదు. మనం చూసే చూస్తూ చూపుల ద్వారా కూడా నువ్వు పాపం చేస్తున్నావేమో. నీ చూపును కూడా ఏం చేయాలా? మంచిగా దేవుని సొత్తుగా నువ్వు చేసుకున్న, దేవుడిని తన సొత్తుగా చేసుకున్నాడు. కాబట్టి నువ్వు చూసే కూడా అన్నీ కూడా ప్రభు కోసం మంచిగా చూడాలి. చెడుని ఏం చేయాలా? చెడుని చూడకూడదు, కళ్ళు మూసుకుందని. యోసేపు కూడా చెడు పాపం చేయడానికి అవకాశం వచ్చినప్పుడు కూడా యోసేపు చెడుని చూడలేదు, చెడుని ప్రేమించలేదు, కీడుని తొలగొట్టడానికి పారిపోయాడు దేవుని బిడ్డ. అందుకే చెడుని నువ్వు చూసే అవకాశం వచ్చినప్పుడు కూడా నువ్వు కన్నులు మూసుకొని పారిపో, నువ్వు దేవుని ద్వారా దేవుని పొందుకుంటావు. సో ఇక్కడ చదవబడిన వాక్యంలో దేవుడు ఏమంటా అంటే, నేను యాకోబు ఇశ్రాయేలు నేను సృష్టించిన వాడను, నేను పేరు పెట్టి నేను పిలుస్తున్నాను. కాబట్టి తల్లి గర్భంలో రూపింపక మునిపే దేవుడు మనందరి పేర్లు ఆయన తెలుసు. కాబట్టి మేము అనుకుంటున్నాము నా పేరు తెలవదు అనుకుంటున్నాము. ప్రతి ఒక్కరి పేరు, ప్రతి ఒక్కరి యొక్క దేవుని చిత్తాన్ని ప్రభు తన చిత్తాన్ని కలిగి ఉన్నాడు. మీ అందరి పట్ల కూడా దేవుడు పేరు పెట్టి పిలిచిన దేవుడు నీ ఉద్దేశాలు, నీ తలంపులు, అలాగే నీ ఆలోచనలు అన్నీ కూడా ప్రభువుకి తెలుసు. ఎవరైతే దేవుడు తన సొత్తుగా చేసుకున్న బిడ్డలు, లైవ్లో ఎంతమంది దేవుని బిడ్డలు, దేవుని వాగ్దానం ఉంటున్న ప్రతి ఒక్క బిడ్డలు కూడా మీరు దేవుని సొత్తుగా ఉన్నారని మీరు గమనించాలి. దేవుని సొత్తుగా మీరు ఉన్నారు బిడ్డలు కాబట్టి మీ దేహాన్ని మీరు పరిశుద్ధ పరిశుద్ధాత్మ శక్తితో మీరు ఉండాలంటే నీ దేహాన్ని నువ్వు ప్రభువుకు సమర్పిస్తున్నావని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎవరైతే మీ దేహాన్ని పరిశుద్ధంగా ప్రభువుకి సమర్పించినట్టయితే పరిశుద్ధాత్మ దేవుడు మనందరిలో ఉంటాడు. పేసులాడు ఆయనకి ఇష్టపడతాడు. ఎందుకంటే నీ సమర్పణ ఎలా ఉండాలంటే నీ సమర్పణ నీ హృదయాన్ని, నీ మనసుని, నీ ఆత్మను పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ పరిశుద్ధంగా మీరు ఉంచుకున్నట్టయితే పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండి దేవుడు మీరు ఎదుర్కొన్న ప్రతి ఒక్క గడ్డు సమస్య నుంచి కూడా దేవుడు నీకు విడుదల దయచేస్తాడు. యోబుకి అనేకమైన సమస్యలు యోబుకి వచ్చాయి. కానీ యోబు సమస్యలు చూసి భయపడ్డాడా? భయపడలే. దేవుడే ఇచ్చాను, యెహోవా ఇచ్చాను, యెహోవా తీసుకుని పోయానని చెప్పేసి దేవుని సాక్ష్యం చెప్పాడు. నా విమోచకుడు సజీవుడు. నీ విమోచ ఎలా ఉంటాడంటే ఎప్పుడైతే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కల్వరి సిలువలో మన గురించి మనకు బదులుగా ఆయన పాపాన్ని మన బదులుగా ఆయన తన తన యొక్క ప్రాణాన్ని అర్పించి మనకు పాప విమోచన కలుగు చేసిన దేవుడు కాబట్టి ఆయన మనకి విమోచకుడు. నా విమోచకుడు సజీవుడు అని ఈరోజు నువ్వు సాక్ష్యం చెప్పావా? నువ్వు ధన్యుడు, ధన్యురాలుగా ఉంటావు. మరి చాలామంది బిడ్డలు ఎవరైతే దేవుని సొత్తుగా దేవుని సొత్తుగా ఉన్న ప్రతి ఒక్క బిడ్డలకి ఈ దేవుడిచ్చే వాగ్దానం ఏంటంటే దేవుని సొత్తుగా చేసుకున్న ప్రతి ఒక్క బిడ్డలు కూడా దేవుడు మీకు తోడుగా ఉంటాడు. తోడుగా ఉన్న ప్రతి ఒక్క బిడ్డలు కూడా అపాధి మీరు జయిస్తారు. ఎందుకంటే దేవుడి తోడు మనకు లేకపోతే అపాధి మన ఎలా ఉంటా అంట, ప్రాణాలతోనే మింగేస్తా అంట. ప్రేసిలాడు. కాబట్టి నువ్వు దేవుని సొత్తుగా ఈరోజు ఉన్నావు కాబట్టి ప్రభు చేతులు నీ జీవితం భద్రంగా ఉండి తద్వారా నువ్వు ఎదుర్కొన్న ప్రతి ఒక్క భయాన్ని తొలగించి చివరికి ప్రతి ఒక్క సమస్య నుంచి దేవుడు నీకు విమోచన, విడుదల దయచేసి నీ జీవితాన్ని ఆనందము సంతోషంతో నింపునుగాక. దేవుడు ఈ వాగ్దానాన్ని మన నెరవేర్చమని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. ఆమేన్. God bless you all. So మన దేవుడు నా విమోచకుడు సజీవుడు అని అందరూ చెప్పండి ఒకసారి. నా విమోచకుడు సజీవుడు కాబట్టి నేను దేనికి భయపడనని చెప్పేసి మీరు దేవునికి మీరు హల్లెలూయా స్తోత్రం చెప్పండి. మీరు ధన్యులుగా ఉంటారు. నా విమోచకుడు సజీవుడు అని నేను నమ్మినట్టయితే నమ్మిన వానికి దేవుడు దీవెనలు కుమ్మరిస్తాడు. దేవుని సొత్తుగా మీరు అందరూ కూడా నా విమోచకుడు సజీవుడుగా ఉన్నాడని మీరు నమ్మండి. దేవుని దాని మీద స్పష్టమైన కార్యాలు మీరు చూస్తారు. ఈరోజు ఒక చిన్న ఒక చరణం, ఒక పల్లవే పాడుతాను, ముగించేస్తాను ఒక నిమిషంలో. నీ తోడే ఉండగా నాకు భయమే లేదయ్యా, నీ నీడే ఉండగా దిగులే లేదయ్యా, నీ తోడే ఉండగా భయమే లేదయ్యా, నీ నీడే ఉండగా దిగులే లేదయ్యా, ఏసయ్యా ఏసయ్యా నీకే స్తోత్రము, ఏసయ్యా ఏసయ్యా నీకే స్తోత్రము. ఘోరమైన చీకటులే నన్ను చుట్టుముట్టినా, వినుచూడని మార్గములోనే ఒంటరినయ్యున్నా, ఘోరమైన చీకటులే నన్ను చుట్టుముట్టినా, వినుచూడని మార్గములోనే ఒంటరినయ్యున్నా, భయపడను నేను భయపడను, భయపడను నేను భయపడను, నీ తోడే ఉండగా నాకు భయమే లేదయ్యా, నీ నీడే ఉండగా దిగులే లేదయ్యా, ఏసయ్యా ఏసయ్యా నీకే స్తోత్రము, ఏసయ్యా ఏసయ్యా నీకే స్తోత్రము. Praise lord. ఉదయం ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడు, ప్రేమగల యేసు ప్రభు, మీ ఘనమైన నామానికి బాబా అయ్యా స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి. ఇంతవరకు బాబా దేవుని వాగ్దానం ద్వారా బాబా మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటని బట్టి బాబా మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి బాబా. అయ్యా నాయన, పాపులమైన మమ్మల్ని పాప నాయన నీ స్వరక్తమిచ్చి పాప మమ్మల్ని కొనుక్కొని పాప మమ్మల్ని పాప నీ సొత్తుగా చేసుకొని పాప మాకు తోడుగా ఉండి పాప భయాన్ని తీసివేసి పాప నాయన మాకు నాయన ప్రతి ఒక్క సమస్య నుంచి పాప నాయన నీ గాయపడిన హస్తంతో పాప మాకు విమోచన దయచేస్తామని పాప ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి పాప మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి. అవునయ్యా, లైవ్లో ఎంతమంది అయితే దేవుని బిడ్డలు పాప ఈరోజు పాప వాళ్ళు ఎదుర్కొన్న ప్రతి ఒక్క సమస్యని బట్టి పాప నాయన అయ్యా నీ సన్నిధికి వచ్చి పాప వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డలు పాప వాళ్ళు ఎదుర్కొంటున్న శ్రమలు కావచ్చు, అయ్యా ఆపదలు కావచ్చు, ఇరుకులు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు పాప నాయన, అప్పులు కావచ్చు పాప, అంట ఒంటరితనం కావచ్చు పాప, బిడ్డలు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క ప్రతికూల సమస్యలను, ప్రతి ఒక్క ప్రతి ప్రతి ఒక్క శ్రమ, బాధ, వేదన, దుఃఖాల నుంచి బాబా బిడ్డలకు నాయన సంపూర్ణ విడుదల దయచేసి బాబా, నువ్వు నాయన బిడ్డలకి పూర్ణ విమోచన శక్తి దయచేసి బాబా, నువ్వు విమోచకుడిగా బాబా ఈ లోకానికి వచ్చి మాకు విమోచకుడిగా మాకు విమోచన మాకు విమోచన కలుగజేస్తుంది బాబా. మీకే వందనాలు, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి బాబు నాయన. అయ్యా ఈరోజు బాబా లైవ్లో ఎంతమంది దేవుని బిడ్డలు బాబు నాయన, అయ్యా ఈరోజు వాళ్ళు చేస్తున్న ప్రయాణాలు బాబా, బస్సు ప్రయాణాలు కావచ్చు, బైక్ ప్రయాణాలు కావచ్చు, రైలు ప్రయాణాలు, ఫ్లైట్లో పైన ప్రయాణించిన ప్రతి ఒక్క బిడ్డలు పాప నాయన, అయ్యా బిడ్డలకు మీరు తోడుగా ఉండండి తండ్రి పాప నాయన. దుష్టిని బంధకాన్ని బిడ్డలకు విడుదల దయచేసి బాబా మార్గాన్ని సరళం చేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అయ్యా అయ్యా ఈ వారంలో పాపనైనా బిడ్డలు బాబా గృహ ప్రవేశాలు పాపనైనా, అయ్యా కొత్త కొత్త జాబులు బాబా, కొత్త బిజినెస్లు అయ్యా ప్రారంభిస్తున్న ప్రతి ఒక్క బిడ్డలు బాబా, అయ్యా ఇల్లు కట్టుకొని బాబా ఆ గృహంలోకి వెలుస్తూ అయ్యా గృహంలోకి వెళ్ళాలని ఆశపడుతున్న ప్రతి ఒక్క కొత్త గృహంలోకి వెళ్ళాలని ప్రతి ఒక్క బిడ్డల యొక్క ఆశను పాప మీరే నెరవేర్చి బాబా. ఆ నూతన గృహాలకు సంతోషముగా ఆ బిడ్డలు అయ్యా అయ్యా వెళ్ళే భాగ్యం దయచేసి బాబా మీరే నడిపించండి తండ్రి పాప నాయన. ఉద్యోగం గురించి ఆశపడిన ప్రతి ఒక్క బిడ్డలు పాప నాయన ఏసునామములో బాబా వాళ్ళ యొక్క తలంపులు నెరవేర్చి మంచి భవిష్యత్తును దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అయ్యా హాస్పిటల్లో ఐసీయూలో పాపనైనా స్వస్థత గురించి బాబా ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క రోగి కూడా బాబా నాయన ఏసునామములో సంపూర్ణ స్వస్థత దయచేసి బాబా వాళ్ళ నాయన ఆనందంతో సంతోషం జీవించే భాగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. చదువుకున్న బిడ్డలు బాబా మంచి జ్ఞానాన్ని తెలివిని దయచేసి బాబా మంచి భవిష్యత్తును దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. లైవ్లో ఎంతమంది అయితే దేవుని వాగ్దానం వింటున్న ప్రతి ఒక్క దేవుని బిడ్డలు బాబా నీ ఆత్మ బిడ్డల మీద కుమ్మరించి బాబా నీ గాయపడ్డ హస్తంతో బాబా బిడ్డను లేవనెత్తమని ప్రార్థిస్తున్నా తండ్రి. ఘనత మహిమ బాబా నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు క్రీస్తు యొక్క అతిశ్రేష్టమైన నామం తండ్రి మీరు మిక్కిలి మీద అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. Amen. God bless you. Thank you my dear brothers and sisters. మీరందరూ కూడా ఆమెనని యొక్క వాగ్దానం ఆమెనని చెప్పి అనేక మందికి షేర్ చేయండి. అనేక మంది ఈ వాగ్దానం విని వాళ్ళు కూడా దేవుని యొక్క దీవెనలు పొందుకుంటారు. సో మీ అందరి పేరు అందరూ నాకు పర్సనల్గా పంపించండి. మీ గురించి నేను ఎప్పుడు కూడా నేను ప్రార్థన ఎప్పుడు సిద్ధంగా ఉన్నాను. మీ గురించి ఒకరికి గురించి ఒకరు ప్రార్థన చేసినట్టయితే దేవుని ధర్మ దేవుని మీరు పొందుకుంటారు. Will meet you tomorrow morning at six thirty. Be blessed, be happy. God bless you all. <clears throat>